Praise Lord. బాగున్నారా? జీవితం నేర్పే పాఠం అనే కార్యక్రమానికి మీకు స్వాగతం. ఈ రోజున జీవితం నేర్పే పాఠం అనే కార్యక్రమంలో అబ్రాహాము జీవితాన్ని చూడబోతున్నాం. అబ్రాహాము ముందు పేరు అబ్రాము, దాని అర్థం ఉన్నతమైన తండ్రి. అబ్రాముకి అర్థము ఉన్నతమైన తండ్రి. దేవుడు అబ్రాము అనే పేరుని అబ్రహాముగా మార్చాడు. అబ్రహాము అనగా అనేక జనములకు తండ్రి. ఉన్నతమైన తండ్రి నుంచి దేవుడు అనేక జనములకు తండ్రిగా అబ్రహాం పేరుని మార్చాడు. ఆయన జీవితాన్ని కూడా మార్చాడు. అబ్రహాము తండ్రి పేరు తేరాహు. ఆయనకి ఇద్దరు సహోదరులు నాహోరు, హారాను. వారి కుమారుడే లోతు. అబ్రహాము భార్య పేరు సారాయి. అలాగే హాగారును కలిగి ఉన్నాడు, ఉపపత్నులుగా అనొచ్చు. తర్వాత వయసు అయిపోతున్న సమయంలో కెతూరాన్ని కూడా పెళ్లి చేసుకున్నాడు. అబ్రహాంకి పిల్లలు ఇస్సాకు, హాగారు ద్వారా ఇస్మాయిల్ పుట్టారు. ఆ తర్వాత కెతూరా ద్వారా ఆరుగురు సంతానం కలిగారు. అబ్రహాం జీవితాన్ని మనం చూసినట్లయితే ఆయన మొదటి స్థితి ఏ విధంగా ఉంది? అబ్రహాం యొక్క మొదటి స్థితి ఒక మధ్య తరగతి జీవితం, ఒక సాదాసీదా జీవితం. దేవుడు నీ కోసము ప్రాకులాట పడుతున్న వ్యక్తిగా అబ్రహాం మనం చూడొచ్చు. ఆదికాండం 12:1 గమనిస్తే, యెహోవా నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళమని అబ్రహాముకి దేవుడు మాట తెలియజేశాడు. దేవుడు తెలియజేశాడు, నీ ఇంటి వారిని విడిచిపెట్టు, నీ దాన్ని కలిగి ఉన్న దాన్ని విడిచిపెట్టు. ఏముందని విడిచిపెట్టడానికి ఏమీ లేదు అబ్రహాం దగ్గర. అబ్రహాం గురించి చరిత్రకారులు తెలియజేసేది ఏంటంటే, అబ్రహాము ఆ రాజుల్లో విగ్రహాలు తయారు చేసి అమ్మే కుటుంబానికి చెందినవాడై ఉన్నాడు. నెత్తి మీద బొమ్మలు పెట్టుకున్న అమ్ముకుందే జీవితం జీవిస్తూ ఉన్నాడు అబ్రహాము. అలాగే అబ్రహాము సొంత ఊరు పేరు కల్దీయులే, ఊరు పేరే ఊరండి. అబ్రహాం జీవితాన్ని గమనిస్తే మొదటి స్థితి ఒక మధ్య తరగతి స్థితి. అలాంటి స్థితిలో ఉన్న అబ్రహాంని దేవుడు పిలుచుకుంటున్నాడు, నేను చూపించు ప్రాంతానికి నీ దేశమును నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి నుండి అన్ని విడిచిపెట్టరా అని అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు. తన మొదటి స్థితి ఒక మధ్య తరగతి స్థితి, అంటే లేని స్థితి అనుకోవచ్చు దాదాపు. ఆ లేని స్థితి నుంచి ఆ దేవుడు మాట విన్నందుకు, రా అని పిలిచినందుకు అబ్రాము నడిపించబడ్డాడు. చేసిన పని ఏంటంటే విశ్వాసం చూపాడు. అబ్రాముకి చాలా మంది విశ్వాసులకు తండ్రి అని అంటారు, ఎందుకంటే ఆయన చూపిన విశ్వాసం అలాంటి. మొదటిగా మనం చదువుకున్న వచ్చిన బట్టి గమనిస్తే ఆదికాండము 12 దేవుడు పిలిచిన వెంటనే వెళ్ళాడు. అరే నాకు వినబడిన స్వరం ఎక్కడిది, నేను ఎందుకు రావాలి, నా ఇంటి వారిని ఎందుకు విడిచిపెట్టాలి, నా తండ్రిని ఎందుకు విడిచిపెట్టాలి అని అనలా. నాకు స్వరం వినబడింది, అది దేవుడి స్వరమే అని ఖచ్చితంగా భావించి విడిచిపెట్టాడు. అన్ని విడిచిపెట్టి దేవుని కోసం వచ్చేసాడు ఆయన.
అక్కడ విశ్వాసం, అత్యధికమైన విశ్వాసం, గొప్ప విశ్వాసం. అయితే ఆయన విశ్వాసం ఒకసారి పరీక్షించబడ్డది. ఆదికాండము 22వ అధ్యాయం 10వ వచనంలో, అప్పుడు అబ్రాహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా. ఎక్కడ జరుగుతుంది సంఘటన? దేవుడు ఇస్సాకుని ఇచ్చిన తర్వాత, ఇస్సాకు 14 సంవత్సరాలు ఇచ్చిన తర్వాత అద్భుతం నిజంగా దేవుడు. ఎందుకంటే అబ్రాహాముకు 100వ సంవత్సరంలో కుమారుణ్ణి ఇచ్చాడు. అంటే 75వ సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేశాడు, అబ్రాహాము రా నీకు కుమారుని ఇస్తా అన్నాడు, ఇసుకరాలేనంత కుమారుని ఇస్తా అన్నాడు, సంతానాన్ని ఇస్తా అన్నాడు. అబ్రాహాము వచ్చాడు. కానీ అక్కడ గమనిస్తే దాదాపు 25 సంవత్సరాలు పట్టింది అబ్రాహాము కుమారుని పుట్టాడు. ఈ 25 సంవత్సరాల మధ్యలో హాగరు వచ్చింది, హాగరు ద్వారా ఇస్మాయిల్ వచ్చాడు. కానీ అది నిజమైన సంతానం కాదు. దేవుడు చేసిన వాగ్దానం వేరు, అబ్రాహాము ఆలోచించిన విధానం వేరు. సరే, ఆఖరికి దేవుడు అంటే 25 సంవత్సరాలు ఎదురు చూపుతారు తర్వాత కుమారుని ఇచ్చాడు. ఇస్సాకుని ఇచ్చిన తర్వాత ఒక 14 సంవత్సరాలు అవ్వగానే దేవుడు పిలిచాడు, అబ్రాహాము దా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ప్రభా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదు కానీ నీ కుమారుడు తీసుకుని కొండెక్కు. ఎందుకు ప్రభా? నీ కుమారుడు నాకు బలిచ్చాడు. ఏంటి ప్రభా కుమారుడు బలివ్వడం ఏంటి అని అనలేదు. సరే, దేవుడు అడిగాడు కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పి తన కుమారుని తీసుకుని వెళ్ళి ఆ కొండపైకి ఎక్కేసాడు. కొండపైకి ఎక్కి కుమారుని ఆ కట్టెల మీద పడుకోబెట్టినప్పుడు పిల్లడు ఆల్రెడీ అడుగుతున్నాడు, నానా ఎక్కడికి వెళ్తున్నావు నానా? అబ్రాము నానా ఎక్కడికి వెళ్తున్నావు మనం? ఏది బలివ్వడానికి వెళ్తే ఏది గొర్రె పిల్ల ఏది? దేవుడే చూసుకుంటాడు పద అని కొండ మీదకి తీసుకెళ్ళి ఆ కుమారుని పడుకోబెట్టి కత్తి ఇక్కడ గమనించినట్లయితే కత్తి పైకెత్తి దింపబోతుండగా వధించుటకు అంటే ఏదోలే ఏదోలే సరేలే అని అంటలా తీసుకెళ్లి పడుకోబెట్టేశాడు. కత్తి మీద పడుకోబెట్టేసి ఆ చెయ్యి పైకెత్తి కత్తి దింపబోతుండగా దేవుని స్వరం వినపడ్డది, ఆగు. హల్లెలూయా. అక్కడ పరీక్షించబడ్డాడు. ఎంతగా పరీక్షించబడ్డాడు అంటే అబ్రహాం గుండెల్లో ఎంత బాధ, పర్వతంలో దాగున్న లావా కన్నా ఎక్కువ బాధ దాగున్న సమయంలో, అరే 25 సంవత్సరాలు ఎదురు చూపు తర్వాత పుట్టినవాడే, అరే ఇంత అల్లారు ముద్దుగా పెంచుకుని ఉంటాడు అబ్రహాం. అలాంటి మరి ఎంత బాధ, అయినా బాధ అంతటినీ దూరపరిచి దేవుడు అడిగాడు నేను చేయాలంతే. వెళ్ళాడండి, బలి ఇవ్వడానికి సిద్ధపడిపోయాడండి. అంటే ఇవ్వడానికి సిద్ధపడడం వేరు, ఇచ్చేయడానికి కత్తి దింపడం వేరు. కత్తి దింపేలోపు దేవుడు ఆపేయాడు. అబ్రాహాము అదిగో నువ్వు చంపుకో, అక్కడ పొట్టేలు నన్ను తీసుకొచ్చి బలిచ్చాను. వెంటనే అబ్రాహాము పొట్టేలు తీసుకుని బలిచ్చాడు. అప్పుడు దేవుడు మాట్లాడాడు, అబ్రాహాము విశ్వాసులకు తండ్రి, ఎంత విశ్వాసం ఇంకెవరు కనబరచలేరు. చేసిన పని విశ్వాసం చూపించు. చేయని పని ఏంటంటే లోకాశలకు లోబడలేదు. ఏ రోజు ఏ ఆశలకి, లోకాశలకి లోబడలేదు. అక్కడ జరిగిన సందర్భం, ఒక సందర్భం జరిగింది. లోతు వెళ్ళిపోయి సొదొమ గొమొర్రాలు ఉన్నప్పుడు ఆ సొదొమ గొమొర్రాకి ఒక 5 రాజులు వచ్చి యుద్ధం చేసి మొత్తం ఉన్నదంతా లాక్కెళ్ళిపోయినప్పుడు ఈ విషయం తెలిసి అబ్రాహాము తన దగ్గర పనివారితో కలిపి వెళ్ళి యుద్ధం చేసే యుద్ధం గెలిచి వచ్చిన తర్వాత ఆ సొదొమ రాజులు ఏమన్నారంటే, అయ్యా ఇదిగో ఈ ఆస్తిని నువ్వు తీసుకో, ఇందులో కొంచెం భాగాన్ని తీసుకో, మా ధనము సొదొమ గొమొర్రా పట్టణం అంటే చాలా ఉన్నతమైన పట్టణమే, డబ్బున్న పట్టణమే. అయితే చాలా ధనం వెనక్కి తీసుకొచ్చినప్పుడు అయ్యా ఈ డబ్బు తీసుకో, ఈ బంగారం తీసుకో, అబ్రాము ఇవన్నీ తీసుకో అన్నప్పుడు అబ్రాము ఏమన్నాడంటే, ఆదికాండం 14వ అధ్యాయం 22వ వచనంలో, అబ్రామును నేను అబ్రామును ధనవంతునిగా చేస్తాను నువ్వు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైన నువ్వు చెప్పుల వారు ఈట్లు నాకేదొద్దు, చెప్పుల వారు అసలు నూలు పోగు కూడా నాకు వద్దు, నువ్వు కాదు నన్ను ధనవంతుని చేస్తుంది నా దేవుడు నాకు. అంత ధన సిరి సంపదలు కనబడుతున్న అబ్రామ్ అసలు దాని వైపు చూడను కూడా చూడలే. వాళ్ళు తీసుకెళ్ళయ్యా తీసుకెళ్ళయ్యా అంటే, ఏ నేను లోకం వైపు చూడువాని కాదు, నా దేవుడే నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబడతాడు, నా దేవుడే నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. నిజంగా ఆయన లోకాశలకు ఏనాడు లోబడలేదు. అలాగే కడపటి స్థితి గమనిస్తే ఉన్నతమైన స్థితి ఒక మధ్యతరగతి స్థితి. తర్వాత ఆయన విశ్వాసాన్ని కనబరిచాడు, లోకాశలకు లోబడలేదు. కడపటి స్థితి దేవునికి స్నేహితుడని పేరు కలిగింది. ఎంత గొప్ప చూడండి, దేవునికే స్నేహితుడని పేరు కలిగింది. యాకోబు పత్రికలు గమనించి 2వ అధ్యాయం 3వ వచనంలో అబ్రాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడెను అని లేఖనము నెరవేర్చబడినట్లు, మరియు దేవుడు స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవుడి స్నేహితుడని పేరు కలిగిందండి. అంత గొప్పదో చూడండి అసలు. అబ్రాముకి దేవుని స్నేహితుడు అని పేరు కలిగింది, ఎందుకంటే తన విశ్వాస జీవితాన్ని బట్టి. దేవుడు కూడా ఒకసారి అంటే లోతు సొదొమ గొమొర్రాలు నాశనం చేయడానికి వెళ్ళినప్పుడు, నేను నీకు దాచెదనా అబ్రాము, లోతుకి ఏం చేయబోతున్నానో సొదొమ గొమొర్రాకి ఏం చేయబోతున్నానో నేను దాచెదనా, ఇగో నేను చెప్తాను. ఎందుకంటే ఎంత మంచి స్నేహం అంటే చూడ, స్నేహితుల మధ్య దాపరికం లేనట్టు, ఒరే నేను చేసేది నీకు చెప్పనారా అంటారు కదా. ఏమంటే స్నేహితుడు ఏమంటాడు, ఒరే ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటే, అరే ఎందుకు కంగారు పడతావు, నేను చేసేది నీకు చెప్పనా అని దేవుడే అబ్రాహాముతో అన్నాడంటే ఎంత మంచి బాండింగ్, ఎంత మంచి స్నేహం కలిగి ఉన్నాడు దేవునితో. ఎక్కడో ఒక మధ్యతరగతి స్థితి నుంచి గొప్ప శ్రీమంతుడిగా ఎదిగాడు. అదంతా కాదు కానీ విశ్వాసులకు తండ్రిగా మారాడు. అది కాకుండా గొప్పదైన దేవునికి స్నేహితుడు అయ్యాడు. ఈరోజు అబ్రాహాము జీవితం మనం నేర్పేది ఏంటి అంటే, లోకాశలకు లోబడదు. నువ్వు ఒకవేళ లోకాశలకు లోబడ్డావంటే నీలో విశ్వాసం ఉండదు, ప్రేమ ఉండదు, కనికరం ఏం ఉండదని. నీకు లోకాశలకు కనుక మనం పడిపోతే, యాకోబు 4:4, ఈ లోక స్నేహము దేవునితో వైరమును మీరెరగరా? కాబట్టి ఎవడు ఈ లోక స్నేహము చేయగోరిన వాడు దేవునికి శత్రువు. ఈ లోకంతో కాదు మనం స్నేహం చేయాలి, దేవునితో స్నేహం చేయాలి. నీకు ఏది కావాలన్నా ఏది అవసరమన్నా దేవునితో చెప్పు. ఒక స్నేహితుడుగా అంటే యేసు ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఒక స్నేహితుడిగా పిలవరించవచ్చు, ఒక తండ్రిగా, ఒక బంధువుగా, దేవుడు ఒక మనిషితో నువ్వు ఎలా మాట్లాడుతున్నావు దేవునితో అలా మాట్లాడు. అయితే ఈ లోక స్నేహము భయంకరం, అయితే దేవునితో స్నేహం చాలా గొప్ప. అబ్రాహాము దేవుని స్నేహితుడని పిలువబడ్డాడు. ఒకవేళ అబ్రాహాము ఈ లోకంతో స్నేహం చేస్తుంటే అబ్రాహాము గురించి మనం చెప్పుకోక్కర్లేదు. అబ్రాహాము అబ్రాహాముగా మారేవాడు కాదు, ఉన్నతమైన తండ్రి, అనేక జనముల తండ్రిగా మారేవాడు కాదు. కాబట్టి మనం ఈ లోక స్నేహం చేయకూడదండి, ఈ లోకం వైపు చూడకూడదండి, దేవుని వైపు చూడాలి, దేవునితో స్నేహం చేయాలి. మనకి ఏదైనా సరే అబ్రాహాము దేవునితో చెప్పాలి. అబ్రాహాము అనేక జన్మల తండ్రి అయినట్టు ఈ రోజు కూడా క్రైస్తవులకు, ముస్లిమ్స్కు, అలాగే యూదులకు కూడా ఆయనే తండ్రి, ఆయనే తండ్రి. నిజంగా అనేక జనములకు తండ్రిగా చేస్తాడు దేవుడు. నిజంగా అంటే ఈ రోజు బతుకుతున్న వారే కాదు, చాలా మంది చనిపోయారు క్రైస్తవులుగా, ముస్లిం, వాళ్ళందరికీ తండ్రి అబ్రాహామే. కాబట్టి అబ్రాహాము జీవితం నుంచి మనం నేర్చుకుంటాం. ఈ లోకం వైపు కాకూడదు, దేవుని వైపు చూద్దాం, విశ్వాసం కనబరుద్దాం. అప్పుడు తప్పకుండా దేవుడు మన జీవితంలో ఆశీర్వదిస్తాడు. వందనాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి, మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. వందనాలు.